అంటే విద్యల్లో బ్రహ్మ విద్య ఎందుకు నేర్చుకోమనంటే బ్రహ్మ విద్య ద్వారా బ్రహ్మ విద్యని, ఆత్మవిద్యని, ఆ రాజవిద్యని నువ్వు శ్రవణం చేయగా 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 దాని మీద నీకు రుచి కలుగుతుంది. రుచి కలగాక దాన్ని ఆచరిస్తావు. ఆచరించాక అది రుచి కలుగుతా అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తావు. అర్థం చేసుకున్నాక ఆచరిస్తావు. ఆచరించగా ఆచరించగా నీకు ఆ వస్తువుని ఎప్పుడు అనుభవంలోకి తీసుకురావాలో లోపల పరమాత్మ ముహూర్తం పెట్టుకుని అది నీకు అనుభవేకి వేద్యం చేస్తాడు. ఇప్పుడు మన అనుభవాల కోసం కూడా ఎదురు చూడక్కర్లేదు. భగవంతుడు చెప్పినట్టుగా మనం నడుచుకుంటున్నాం లేదు. కొంతమంది మనం పొగడొచ్చు, కొంతమంది విమర్శించవచ్చు. ఇది లోకం. లోకం అంటే కుక్కతోక లాంటిది. లోకంలోకి వచ్చి మన పని ఏదో మనం చూసుకుని వెళ్ళిపోవాలి, కానీ ఎవరినో ఉద్ధరిస్తున్నాం అనుకోవటం లేదు, అనుకోక్కర్లేదు. మనం మన పనేదో మనం చేసుకుని నిర్మలంగా, నిశ్చలంగా, నిరాడంబరంగా మన పనేదో మనం చేసుకుని వెళ్ళిపోవాలి. కానీ లోకాన్ని విడిచిపెట్టి మనం ఏదో వాళ్ళని ఉద్ధరించాలి, వీళ్ళని ఉద్ధరించాలనుకుంటే మన దగ్గర శక్తి అక్కడ ఉంది ఉద్ధరించటం. అది నన్ను నేనే ఉద్ధరించలేనప్పుడు నేను మిమ్మల్ని ఎక్కడ ఉద్ధరిస్తాను? అంటే శాస్త్రాలను ప్రమాణంగా పెట్టుకోవాలి, భగవంతుని ప్రమాణంగా పెట్టుకోవాలి. పెట్టుకుని మన పద్ధతి, మన జీవిత విధానం మనం చూసుకుంటూ, మన శరీరం ఒక 1000 సంవత్సరాలు, 1,00,000 సంవత్సరాలు ఇక్కడ ఉండదు. ఆ ఉన్నంతకాలం భగవంతుడు ఎలా జీవించమన్నాడని చెప్పాడు, ఎలా ప్రవర్తించమని చెప్పాడు, మనం అలా జీవించి వెళ్ళిపోతే తర్వాత ఆయన చూసుకుంటాడు. తర్వాత మనం ఎక్కడి నుంచో పెట్టాలి, ఎక్కడ కూర్చోబెట్టాలి అని ఆయన చూసుకుంటాడు. అయితే అని మనం ప్రేమించాలి. Love him, always love him, more love him, more and love, more and more love him. ప్రేమ మార్గం ద్వారా, భక్తి మార్గం ద్వారా, శాంతి మార్గం ద్వారా, నిరాడంబర నిరహంకార మార్గం ద్వారా నువ్వు నన్ను పొందవచ్చు అర్జున.